నామంలో కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెప్పుకుందాం. స్త్రీల కూడికని ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, గడిచిన కాలమంతా క్షేమంగా కాచి కాపాడి సంరక్షించినందుకు నీకు ఎన్నో లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ కూడికనైనా ప్రారంభించుకుండగా ఆది నుండి అంతం వరకు మీరే నడిపించమని, ఇంకా రావాల్సిన బిడ్డల్ని త్వరగా నీ సన్నిధానానికి నడిపించమని, వచ్చిన మమ్మల్ని మీ చేతులుగా అప్పగిస్తూ కీర్తన ద్వారా మిమ్మల్ని మహింపరిచి స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు తండ్రి. కీర్తనలు పాడుచుండగా మాకు సహాయం దయచేయండి. ఆది నుండి అంతం వరకు మీరే నడిపించమని మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భయపడను. నా తండ్రియు నా తల్లియు ఒకవేళ మరచినను, ఆపత్కాలమందు చేయి విడువకను, యెహోవా నన్ను చేరదీయును. ఆపత్కాలమందు చేయి విడువకను, యెహోవా నన్ను చేరదీయును. యెహోవా నాకు వెలుగాయే, నా కొండయు నా కోటయు నా ఆశ్రయము నీవే. నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను. నేనెల్లప్పుడూ ప్రభు సన్నిధిలో స్తుతిగానము చేసెదను. యెహోవా నాకు వెలుగాయే, నాకు మార్గమును ఉపదేశించును.
ఆలోచనలు గ్రహించే నీ ఆజ్ఞలలో జీవించుటకు కృపతో నింపి కాపాడుము. నీ ఆజ్ఞలలో జీవించుటకు కృపతో నింపి కాపాడుము. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే. నా ప్రాణం దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడూ భయపడను, నేను ఎవరికి ఎన్నడూ భయపడను. చిన్న కీర్తన పుస్తకం నుంచి 14వ కీర్తన పాట ద్వారా దేవుని మహిమపరచుకోవచ్చు. నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏలాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన తీరునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన తీరునా, నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును. మరణ పాత్రుడనైన ఉన్న నాకై మరణించితివ సిలువలో. మరణ పాత్రుడనై ఉన్న నాకై మరణించితివ సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గమున నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గమున నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగములను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగములను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. నీవు చేసిన ఉపకారములకై నేనేమి చెల్లింతును? ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. కీర్తన ద్వారా దేవుని మనం మహిమపరచుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, కీర్తన ద్వారా నీ నామాన్ని స్తుతించాం. లేఖనం నీ జ్ఞానం తండ్రి. నీ జ్ఞానాన్ని మేము నేర్చుకొనుచుండగా వినగల చెవులు, గ్రహింపగల మనస్సు మాకు దయచేయమని మా కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. గడిచిన వారం మీరు ఎవరి కోసం చెప్పారండి పుష్ప గారు? దేనా గురించి చెప్పారు. లోకంలో ప్రేమ ముసుగులో పడి తను మోసపోయిందని. ఈ వారం మనం లేయా గురించి చెప్పుకోవచ్చండి. లేయా లాబాను కుమార్తె లేయా, లేయాకి సహోదరి రాహేలు, యాకోబు మొదటి భార్య. ఆదికాండం 29:16, 17 వచనం చదువుకుందాం. లాబానికి ఇద్దరు కుమార్తెలు ఉండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్ల గలది, రాహేలు రూపవతి సుందరినై ఉండెను. లేయా ఎటువంటి కండ్లు గలదంట? జబ్బు కండ్లు గలదంట. మరి దేవుడు మనకైతే మంచి కండ్లని ఇచ్చాడు. మన కళ్ళు చూడ్డంట దేవుడు, మన చూపుల్ని చూస్తాడంట ఆయన. కీర్తన గ్రంథంలో 94:9లో ఒక వచనం ఉంటది. చెవులు కలగజేసిన వాడు వినుకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా.
చెవులు కలగజేసిన వాడు వింటారంట, కంటిని కలగజేసిన వాడు కానకుండునా. అంటే దేవుడు ఏం చూస్తాడంట? మన కళ్ళు చూడ్డంట, మన చూపులు ఎలా ఉన్నాయనేది ఆయన చూస్తాడంట. మన చూపులు ఏం చూస్తాం? వ్యర్థమైన వాటిని మనం చూస్తున్నామా? కొంతమంది కళ్ళు బాగానే ఉంటాయి, చూపులు బాగోవు. మనం ఏదన్నా కట్టుకున్నా, మంచి చీర కట్టుకున్నా వార్చలేరు, మనం ఏదన్నా సంపాదించుకున్నా వార్చలేరు. అలాంటి కళ్ళుగా మనం ఉన్నాయా? మనం ఎలాంటి కళ్ళు కలిగి ఉన్నాం? యోబు గారిలాగా మనం ఏం చేసుకోవాలంట? మన కళ్ళతో నిబంధన చేసుకోవాలంట. నా కళ్ళతో నేను ఏం చేసుకున్నాను అంటున్నాడు ఆయన? నిబంధన చేసుకున్నాను అంటున్నాడు. 31:1లో కన్యకను నా కళ్ళతో నేను నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగ చూతును. ఆయన ఏం చేశాడంట? కళ్ళతో నిబంధన చేసుకున్నాడంట, పాపాన్ని చూడకుండా. అలాగే మన కళ్ళు ఎలా ఉన్నాయి? అసూయ కలిగిన కళ్ళుగా మనం ఉన్నామా? వ్యర్థమైన వాటిని చూసే కళ్ళుగా మనం ఉన్నాయా? మనకు మనం ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. మత్తయి సువార్త 6:22-23లో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు? మీ దేహమునకు దీపము కన్నే గనుక మీ కన్ను తేటగా ఉంటే మన ఎలా ఉంటదంట? మన దేహం అంతా వెలుగుమయమే ఉంటదంట. మన కన్నులు సరిగ్గా లేవనుకోండి, అసూయతో కల్మషంతో మన కళ్ళు నిండుకున్నాయంటే మన దేహం అంతా పాడైపోద్ది. అందుకే ఎలాంటి కళ్ళు కలిగి ఉండాలి మనం? ఆత్మీయ నేత్రాలు కలిగి ఉండాలి. మన పైకి మన కళ్ళు బాగోవచ్చు, కానీ మన లోపల అంతరంగ కళ్ళు బాగోవాలి. మనోనేత్రాలు మన కళ్ళు తెరవబడాలి. కీర్తన గ్రంథం 119:18లో మనం చూసినట్లయితే మనం ఏమని ప్రార్థన చేయాలంట దేవునికి?
నేను నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యమైన సంగతులను
నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కండ్లను తెరువు.
ఆశ్చర్యమైన సంగతులు
మనం ధర్మశాస్త్రం అనేది చూస్తున్నామా? ఒకవేళ మనం చూడట్లేదనుకో, మనం దేవుని ఏమని ప్రార్థించాలంట? నీ ధర్మశాస్త్రం ఆశ్చర్యమైన సంగతులు అంట. ఇందులో బోలన్ని జీవగ్రంథంలో అనేకమైన ఆశ్చర్యమైన సంగతులు ఉంటాయి. మనం చూస్తున్నామా? దీన్ని చదువుతున్నామా? పైకి మన కళ్ళు బాగానే ఉన్న ఆత్మీయంగా మన కళ్ళు ఎలా ఉన్నాయో మనం చూసుకోవాలి. లేయా గురించి ఫస్ట్ తన ఆత్మీయంగా తన కళ్ళు బాగున్నాయి, శరీరంగా తన కళ్ళు ఎలాంటివంట? జబ్బు కళ్ళవంట. మన కళ్ళు ఎలా ఉన్నాయో మనం పరీక్షించుకోవాలి. అలాగే తను ద్వేషింపబడిందంట. ఆదికాండం 29:22-23 చూద్దాం.
లాబాను స్థలంలో ఉన్న మనుషులందరినీ పోగుచేసి విందు చేయించి రాత్రివేళ
విందు చేయించి లాబాను ఆ స్థలములో ఉన్న మనుషులందరినీ పోగు చేసి విందు చేయించి రాత్రివేళ తమ కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకుని పోగా యాకోబు ఆమెను కూడెను. మరియు లాబాను తన దాసి అయిన జిల్పాను తమ కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను. ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? తన మా లాబాన్ని అడుగుతున్నాడు యాకోబు, ఇదేంటి నేను రాహేలుని కదా ప్రేమించాను, నువ్వేంటి నాకు లేయాని చేసావేంటని తన మామను అడుగుతున్నారు, రాహేలు కోసమే కదా నేను కొలువు చేసి, ఎందుకు నన్ను మోసపుచ్చుతావని. అంటే లేయా అంటే ఏం లేదు, తనకి ఇష్టం లేదు, ఇష్టం లేని ద్వేషింపబడింది. 31వ వచనం మనం చూసినట్లయితే 29:31లో లేయా ద్వేషింపబడుట యెహోవా చూసి ఆమె గర్భమును తెరిచెను. మనం కూడా చాలాసార్లు చాలా మందితో ద్వేషింపబడతాం, ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి. మనం ద్వేషింపబడినప్పుడు మనం నిరుత్సాహపడకూడదు. మనుషులు అన్నాక ఏం చేస్తారో, ద్వేషిస్తారో, వాళ్ళకి ఇష్టం ఉంటే ప్రేమిస్తారో. ప్రేమించినా ఆ ప్రేమ ఎంతవరకు? కొంతకాలమే. అది శాశ్వతంగా ఉంటుందా అంటే ఉండదు. మన కీర్తనలో ఒక మంచి కీర్తన పాడుకుంటాం, తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోను, భార్యాభర్తల మధ్య వెలుగుచున్న దీపము నూనె ఉన్నంతకాలం వెలిగి ఆరిపోవునంట. ఏ ప్రేమ శాశ్వతమైనది కాదు. ఒకళ్ళు మనం ద్వేషించినా, మన భర్త మనం ప్రేమించకపోయినా మనం నిరుత్సాహపడకు. ఎందుకంటే మనం అంతకన్నా ఎక్కువైన తండ్రి ప్రేమను మనం పొందుకున్నాం. మనం ఆయన్ని ప్రేమించట్లేదంట, ఆయనే మనల్ని ప్రేమిస్తున్నారంట. మొదటి యోహాను పత్రికలో 4:10 వచనం చూద్దాము. మనము దేవుని ప్రేమించమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపమును ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఆయన ఏం చేస్తున్నాడంట? ఆయనే మనల్ని ప్రేమిస్తున్నాడంట. మనం మన భర్త ద్వేషిస్తున్నాడో, అత్తగారు ద్వేషిస్తుంది, మామగారు ద్వేషిస్తున్నారని మనం నిరుత్సాహపడకూడదంట. ఈ ప్రేమ, ఈ లోకంలో ఉన్న ప్రేమ కొంతవరకే. శాశ్వతమైన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం ఏం చేయకూడదు? నిరుత్సాహపడకూడదు. ఆమె లేయా దేవుని మీద ఆధారపడిందంట. ఆదికాండము 29:32 వచనం చూద్దాం.
లేయా గర్భవతి కుమారుని
లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను.
యెహోవా నా శ్రమ చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి ప్రేమించెను కదా అనుకుని అతనికి రూబేను.
అతను దేవుని మీద ఆధారపడింది లేయా. లేయా గర్భవతి కుమారుని కని యెహోవా తన శ్రమను చూచినంట. మన శ్రమను ఎవరు చూడాలంట? దేవుడు చూడాలంట. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా మన శ్రమనే చూస్తాడు. ఇప్పుడు లేయా ఆధారపడబట్టే కదా దేవుడు చూచాడు. ఊరికనే దేవుడు చూచేస్తాడా? దేవుణ్ణి మనం ప్రార్థించకుండా ఆయన మీద ఆనుకోనకుండా ఉంటే దేవుడు మనకు కూడా సహాయం చేయడు. మనం పూర్తిగా ఆయన మీద ఆనుకుంటేనే ఆయన మనకు సహాయం చేస్తాడు. యెషయా 26:3లో వచనం చూసుకుందాం. 26,
వారి దుర్మార్గతను బట్టి
యెషయా 26:3.
ఎవని మనస్సు నీ మీద
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వాని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అంట. మన మనస్సు ఎవరి మీద ఆనుకోవాలంట? దేవుడి మీద ఆనుకోవాలంట. లేయా దేవుని మీద ఆనుకున్నది కాబట్టి తన శ్రమను ఎవరు చూసారు? దేవుడు చూశాడంట. మత్తయి 11:28-29లో మనం చూసినట్లయితే మత్తయి 11:28, 29 చదవమ్మ. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. నా కాడి ఎత్తుకొని నేర్చుకొనుడి. మనం ఎవరి మీద భారం మోపాలంట? సమస్త జనులు కూడా ఆయన మీద భారం మోపాలంట. కొందరికే చెప్పారండి ఈ మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, లేయాగైనా అందరికైనా? సమస్త భారం మోసుకున్న వారందరూ ఎవరి మీద ఆధారపడాలని చెప్తున్నారో? దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడితేనే అప్పుడు ఆయన మన వైపు చూస్తాడు. అలాగే లేయా దేవుని చేత దీవించబడిందంట. ఆదికాండము 30 వచనం చూద్దాం మనం. 30 వచనము 30 12 1 నుంచి 2 చూద్దాం.
రాహేలు తన యాకోబునకు పెరుగును కన్ను చూచి
తన అక్క యందు అసూయ పడిందంట. చాలా అసూయ పడిందంట. రాహేలు ఏం చేసిందంట? తన అక్క యందు అసూయ పడింది. అలాగే 17:21లో మనం చూసినట్లయితే
దేవుడు లేయా
12 నుంచి చదవమ్మా. లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండో కుమారుని కనగా, నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందరు కదా అని అతనికి ఆషేరు అని పేరు పెట్టింది.
యొక్క భాగ్యవంతురాలు, స్త్రీలు భాగ్యవంతురాలు.
దేవుని చేత దీవించబడి ఏం చేసిందంట? ఆవిడ భాగ్యవంతురాలైందంట. దేవుడు దీవిస్తే అదేంటి భాగ్యవంతులు ధనం ఉంటేనే భాగ్యమా? కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమంట. ఆ రోజుల్లో ఎంతమంది కుమారులు ఉంటే అంత భాగ్యం. ఇప్పుడు ఎవరైనా పెళ్ళైన వాళ్ళని అమ్మ ఏం సంపాదించావని అడుగుతారా? ఎంతమంది పిల్లలమ్మ అని అడుగుతారా? స్వాస్థ్యం అంటే ఏంటి? మనకు అనుగ్రహించు కుమారులు స్వాస్థ్యం అంటే. ఆవిడ దేవుని చేత దీవించబడి భాగ్యవంతురాలైందంట. మనం దేవుని చేత దీవించబడుతున్నామా? భాగ్యవంతులుగా ఉంటున్నామా? మనకి మనమే పరీక్షించుకోవాలి. 14 వచనం కానించారు.
గోధుమల కోతకాలంలో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు,
గోధుమల కోతకాలంలో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్ష పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను.
అప్పుడు రాహేలు, నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో
అప్పుడు రాహేలు, నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా, ఆమె నా భర్తను తీసుకుంటివే, అది చాలదా?
కొన్ని నాకు దయచేయుమని లేయాతో అనగా, ఆమె నా భర్తను తీసుకొంటివే, అది చాలదా? ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లు తీసుకొందువా?
ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పాను. అందుకు రాహేలు, కాబట్టి నీ కుమారుని పుత్రద్రాక్ష వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో శయనించునని చెప్పెను. సాయంకాలం మందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతనిని ఎదుర్కొని పోయి, నీవు నా యొద్దకు రావలెను, నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పెను. కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను. ఆమె ఏం చేసిందంట? తమ కుమారుడు తెచ్చిన పుత్రదాత వృక్ష పండ్లతో తన భర్తని ఏం చేసిందంట? కొనుక్కుందంట. రాహేలైతే ఆ పండ్లతో కొనుక్కుంది. మనల్ని ఎవరు కొనుక్కున్నారండి? ఆలోచిస్తామా? అది ఆలోచించాం. అంతకన్నా శ్రేష్టమైన అమూల్యమైన రక్తం చేత మనల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొన్నారు. అందుకే మొదటి కొరింథీ పత్రికలో ఉంటుంది, మీరు మీ సొత్తు కాదు. మొదటి కొరింథీ 6:20లో మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారమంట. మనం ఎలాంటి వారమంట? విలువ పెట్టాడు. ఆ విలువకి ఆయన తన రక్తాన్ని చిందించి తన ప్రాణం అర్పించాడంట. మనం ఎలా ఉంటున్నాం? మనం ఫలిస్తున్నామా? దేవుడు మన నుంచి ఏం కోరుకుంటాడండి? మనం ఫలించి అభివృద్ధి చెందాలనే కోరుకుంటాడు. ఆదికాండం 30:17-21లో చూద్దాము. చదివేశారుగా. కీర్తనలు 127:3 చూద్దాం. కీర్తనలు 127. కుమారులు యెహోవానికిచ్చు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. బహుమానాలు ఎవరు ఇవ్వాలంట? దేవుడే ఇవ్వాలంట. మనకిచ్చిన బహుమానాలు మనం ఏం చేస్తున్నాం? మనం సరిగ్గా దేవుళ్ళో పెంచుతున్నామా? అది మనం సరిచూసుకోవాలి. 19 చదవమ్మా. లేయా గర్భవతి యాకోబునకు ఆరో కుమారుని కనెను. అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసాను. గర్భఫలం దేవుడిచ్చు బహుమానం. అందరికీ మంచి బహుమానాలు ఇస్తాడు దేవుడు. చెడ్డ బహుమానాలు ఎవరికైనా ఇస్తాడా? ఎవడాయన. మనమే మన పిల్లలకి మంచి ఇవ్వాలనుకున్నప్పుడు పరమానందం తండ్రి మనకి ఇంకా శ్రేష్టమైన ఇవ్వాలని ఆయన కోరుకుంటాడు. ఆ తర్వాత ఆమె కుమార్తెని కని ఆమెకు దేనా అని పేరు పెట్టాడు. ఆమెకు దేనా అని పేరు పెట్టాను. మన వారం దేనా గురించి నేర్చుకున్నాం. ఆరుగురు కుమారులు కానీ ఏడవ కుమార్తెని దయచేస్తాడు. అలా మనం మన పిల్లల్ని ఎలా పెంచుకుంటున్నాము, దేవుడు ఆశీర్వదిస్తున్నాడు మనల్ని, మనం ఎలా పెంచుకుంటున్నాము ఏంటో మనం మనం పరీక్షించుకోవాలి. లేయా గురించి ఎన్ని పాయింట్లు నేర్చుకున్నామండి? ఆమె జబ్బు కండ్ల గలది. మన కళ్ళు చూస్తాడా దేవుడు? మన హృదయాన్ని చూస్తాడు. తను ద్వేషింపబడింది, మనమైతే దేవుని చేత ప్రేమించబడతాం. ఇట్టి మాటలతో మిమ్మల్ని హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ప్రభునామం వందనాలు.